డిసెంబర్ 16 నుండి ధనుర్మాసం ప్రారంభం. ధనుర్మాసం విష్ణుమూర్తి పూజ విధానం మరియు నియమాలు. మార్గశిర మాసం మరియు పుష్యమాసం మధ్యలో ధనుర్మాసము ఏర్పడుతుంది. అందువల్ల ఈ ధనుర్మాస సనానికి ఎంతో విశిష్టత ఉంది. దీనినే సంక్రాంతి నెలపట్టు అని కూడా అంటారు. ప్రతి సంవత్సరం డిసెంబర్ 16వ తేదీ నుండి ధనుర్మాసం ప్రారంభమై జనవరి 14 వరకు కొనసాగుతుంది. ఈ నెలలోని రోజులు అత్యంత పవిత్రమైనవిగా భావించబడతాయి. కాబట్టి ధనుర్మాసంలో చేసే పూజలకు సాధారణ కాలంతో పోలిస్తే రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది. అయితే ఈ ధనుర్మాసాన్ని శూన్య మాసం అని కూడా పిలుస్తారు. అందువల్ల ఈ కాలంలో ఎలాంటి శుభకార్యాలను నిర్వహించటం శుభం కాదు. ధనుర్మాసం విశిష్టత, ధనుర్మాసంలో చేయవలసిన పూజా నియమాలు, అలాగే ఈ కాలంలో చేయకూడని శుభకార్యాల గురించి మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ ధనుర్మాసం నెల రోజులను దేవతలకు ఒక బ్రహ్మ ముహూర్త సమయంగా భావిస్తారు. సాధారణ రోజుల్లో చేసే పూజలతో పోలిస్తే ఈ ధనుర్మాసంలో చేసే పూజల ఫలితం 1000 రెట్లు అధికంగా ఉంటుందని శాస్త్రాలు చెబుతాయి. అందువల్ల ఈ నెలలో చేసే పూజలకు రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది. ఈ ధనుర్మాసంలో వీలైనంత ఎక్కువగా విష్ణుమూర్తి స్వరూపమైన శ్రీకృష్ణుణ్ణి, అలాగే వెంకటేశ్వర స్వామిని భక్తితో పూజించడం అత్యంత శ్రేయస్కరం. ఈ నెలలో విష్ణు సహస్రనామాలు చదివితే తెలియక చేసిన పాపాలు తొలగి విష్ణుమూర్తి కటాక్షం లభిస్తుందని నమ్మకం. ఈ కాలంలో శ్రీకృష్ణుణ్ణి పూజించడం ద్వారా మోక్షప్రాప్తి కూడా కలుగుతుందని పురాణాలు చెబుతున్నాయి. ధనుర్మాసంలో ఇంట్లో దీపారాధన చేసేవారు తెల్లవారుజామున 4 గంటల నుండి 6 గంటల మధ్య నిద్రలేచి తలస్నానం చేసి శుభ్రమైన వస్త్రాలతో ఇంటి ముందు వాకిలిని శుభ్రం చేసి రంగురంగుల ముగ్గులు వేసి భక్తితో దీపారాధన చేయాలి. ఈ ధనుర్మాసం ప్రారంభం కానుందనే ముందే శ్రీకృష్ణుడి విగ్రహాన్ని తెచ్చి పూజాగదిలో ప్రతిష్ఠించుకోవడం శుభంగా భావిస్తారు. ఉదయం పూజ సమయంలో తప్పనిసరిగా తిరుపావై పాసురాలు చదవాలి. శ్రీకృష్ణుడి పూజలో నైవేద్యంగా నెయ్యి బెల్లంతో చేసిన పరమాన్నం లేదా పొంగలి సమర్పించటం శ్రేయస్కరం. నైవేద్యం సమర్పించేటప్పుడు మార్గళి తిరునాళ్ అని పలుకుతూ నివేదించాలి. పూజ సమయంలో విష్ణు సహస్రనామాలు లేదా భగవద్గీత చదవటం అత్యంత ఉత్తమం. అలాగే ధనుర్మాసమంతా తులసి కోటను భక్తితో పూజించాలి. తులసి ముందు ముగ్గు వేసి ముగ్గు పైన దీపం వెలిగించి తులసికి ప్రదక్షిణలు చేస్తే ధనపరంగా అదృష్టం కలుగుతుందని నమ్మకం. ఈ కాలంలో తులసి దళాలతో విష్ణుమూర్తిని పూజిస్తే కోరిన కోరికలు త్వరగా నెరవేరతాయని శాస్త్రాలు చెబుతాయి.
ముఖ్యంగా వివాహం కోరుకునే ఆడపిల్లలు తులసి దళాలతో శ్రీకృష్ణుని పూజిస్తే కోరుకున్న గుణాలున్న వరుడు లభిస్తాడని విశ్వాసం. ధనుర్మాసంలో విష్ణుమూర్తిని పూజించే భక్తులు తప్పనిసరిగా బ్రహ్మచర్యం పాటించాలి. అలాగే మాంసాహారం తినకూడదు. ఇక ధనుర్మాసంలో చేసే ఉపవాసాలకు కోటి రెట్లు పుణ్య ఫలితం లభిస్తుందని శాస్త్రాలు చెబుతాయి. అందువల్ల ఈ నెలలో ప్రతిరోజు ఒక పూట ఉపవాసం చేసి సాయంత్రం భోజనం స్వీకరించడం శ్రేయస్కరం. ఉపవాసం చేయలేని వారు కనీసం మాంసాహారానికి, అలాగే ఉల్లిపాయ, వెల్లుల్లికి పూర్తిగా దూరంగా ఉండాలి. ఈ ధనుర్మాసంలో ఇంట్లో పూజ పూర్తయ్యాక మాత్రమే నీరు లేదా ఆహారం తీసుకోవాలి. పూజకు ముందుగా ఏదీ తినకూడదు. ఈ నెలంతా భక్తితో, శాంతితో ఉండాలి. ఇతరులను నిందించటం, కోపగించుకోవడం, తగువులు పెట్టుకోవడం చేయకూడదు. అలాగే అబద్ధాలు చెప్పకుండా ప్రతిరోజు సత్యమే మాట్లాడాలి. ఆపదలో ఉన్న వారికి సహాయం చేయటం కూడా ఎంతో పుణ్యాన్ని ఇస్తుంది. ధనుర్మాసంలో తప్పనిసరిగా బ్రహ్మ ముహూర్తంలో నిద్రలేచే అలవాటు చేసుకోవాలి. ఈ కాలంలో పగటిపూట నిద్రపోవడం పూర్తిగా నిషిద్ధం. ముఖ్యంగా ఈ నెలలో గృహ నిర్మాణ పనులు, వివాహాలు వంటి శుభకార్యాలను నిర్వహించకూడదని శాస్త్ర నిబంధన. ధనుర్మాసం దైవారాధనకు మాత్రమే అనుకూల సమయం, శుభకార్యాలకు కాదు. ఈ నెలలో చేయకూడని శుభకార్యాలు ఏమిటో తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ నెలలో వివాహాలు చేయకూడదు. ధనుర్మాసంలో వివాహాలు చేస్తే భార్యాభర్తల మధ్య సఖ్యత తగ్గుతుందని నమ్మకం. అలాగే గృహప్రవేశాలు, శంకుస్థాపన పూజలు కూడా చేయకూడదు. అలాగే అద్దె ఇళ్లలోకి మారకూడదు. ఈ నెలలో చేసే గృహప్రవేశాల వల్ల ఇంటి యజమానికి అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి. ఇక కొత్త వ్యాపారాలు కూడా ప్రారంభించకూడదు. అలాగే పెట్టుబడులు పెట్టడం చేయకూడదు. లేదంటే మీ వ్యాపారాల్లో నష్టాలు ఏర్పడతాయి. అలాగే పుట్టు వెంట్రుకలు తీయించడం, చెవులు కుట్టించడం చేయకూడదు. కానీ అన్నప్రాసన వేడుకలు మరియు శ్రీమంతం వేడుకలు నిర్వహించుకోవచ్చు. ధనుర్మాసంలో దీపారాధన చేసేవారు ఆవు నెయ్యితో దీపం వెలిగించడం అత్యంత శ్రేయస్కరం. ధనుర్మాస వ్రతాన్ని పాటించేవారు ఈ నెలంతా నేలపై పడుకోవటం కూడా పండితులు ఉత్తమంగా సూచిస్తున్నారు. ధనుర్మాసంలో నది స్నానం చేస్తే అశ్వమేధయాగం చేసినంత పుణ్యఫలం లభిస్తుందని శాస్త్రాలు చెప్పాయి. ముఖ్యంగా ఈ ధనుర్మాసంలో బ్రహ్మ ముహూర్త సమయంలో విష్ణుమూర్తి దేవాలయంలో దీపాలు వెలిగిస్తే 1000 ఏళ్లు భగవంతుణ్ణి పూజించినంత ఫలితం లభిస్తుందని విశ్వాసం. ఇక మనలో చాలామంది ఎప్పుడూ కష్టాలు, దారిద్ర్య బాధలతో బాధపడుతుంటారు. అలాంటి వారు ఈ ధనుర్మాసంలో విష్ణు ఆలయాలకు వెళ్ళి వీలైనంత ఎక్కువగా విష్ణుమూర్తిని దర్శించుకోవాలి. ఇలా చేస్తే దారిద్ర్యం తొలగి మంచి రోజులు ప్రారంభమవుతాయి. డబ్బు సమస్యలతో బాధపడేవారు ఈ నెలలో గోశాలకు వెళ్ళి గోవులకు పచ్చిగడ్డిని తినిపిస్తే ముక్కోటి దేవతల ఆశీర్వాదంతో ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి.
సంతానం కోసం ఎదురు చూసే దంపతులు ధనుర్మాసంలో శ్రీకృష్ణుణ్ణి ఊయలలో ఉంచి భక్తితో పూజించాలి. అలాగే పేద పిల్లలకు పాలు, పండ్లు దానం చేస్తే తప్పకుండా సంతాన ప్రాప్తి కలుగుతుందని నమ్మకం. ప్రస్తుత రోజుల్లో చాలామంది అప్పుల బాధలతో ఇబ్బంది పడుతున్నారు. అలాంటి వారు విష్ణుమూర్తికి తులసి దళాలతో అర్చన చేస్తే అప్పుల బాధలు త్వరగా తగ్గిపోతాయి. ఉద్యోగం కోసం ప్రయత్నించేవారు, వ్యాపారాల్లో లాభాలు పొందాలనుకునేవారు ఈ ధనుర్మాసంలో గోవింద నామాలను ఎక్కువగా జపించాలి. ఇలా చేస్తే ఉద్యోగం రాని వారికి ఉద్యోగ ప్రాప్తి కలుగుతుంది. వ్యాపారాల్లో ఉన్నవారికి మంచి లాభాలు లభిస్తాయి. ఈ ధనుర్మాసం నెలలో డిసెంబర్ 30వ తేదీన ముక్కోటి ఏకాదశి వస్తుంది. ఈ ఒక్క ఏకాదశి 3 కోట్ల ఏకాదశుల ఫలితాన్ని ఇస్తుందని అంటారు. ఈ రోజున వైకుంఠ ద్వారాలు తెరుచుకుంటాయి. కాబట్టి ఈ ముక్కోటి ఏకాదశి నాడు వైష్ణవ ఆలయాల్లో ఉత్తర ద్వార దర్శనం చేసుకుంటే జన్మ ధన్యమవుతుందని నమ్మకం. ఈ రోజున ఓం నమో నారాయణాయ అనే మంత్రాన్ని 180 సార్లు జపిస్తే ఎలాంటి కోరికైనా సులభంగా నెరవేరుతుందని పెద్దలు చెబుతారు. వివాహ దోష నివారణకు ఆలయాల్లో నిర్వహించే గోదాదేవి కళ్యాణం నాడు అమ్మవారికి పట్టు వస్త్రాలు, పసుపు, కుంకుమ సమర్పిస్తే వివాహం కాని వారికి వివాహ యోగం, పెళ్లైన స్త్రీలకు సుమంగళ యోగం కలుగుతుందని విశ్వాసం. అనారోగ్యంతో బాధపడేవారు ఈ ధనుర్మాసంలో శ్రీకృష్ణుని పూజించి పరమాన్నాన్ని నివేదిస్తే ఆరోగ్యం మెరుగుపడుతుందని చెబుతారు. విద్యాభివృద్ధికి శ్రీకృష్ణుడి ఆలయంలో అన్నదానం చేయడం లేదా పెన్నులు, పుస్తకాలు వంటి విద్యా సామాగ్రిని దానం చేయడం శ్రేయస్కరం. గ్రహదోష నివారణకు ఆలయాల్లో ఉన్న బ్రాహ్మణులకు నువ్వులు, బెల్లం దానం చేస్తే జాతక దోషాలు తొలగిపోతాయని నమ్మకం. ఇంటి సమీపంలో విష్ణు దేవాలయం ఉంటే ప్రతిరోజు ఆలయాన్ని శుభ్రం చేసి ముగ్గులు వేయడం మహాపుణ్య ఫలితాన్ని ఇస్తుందని పురాణాలు చెబుతాయి. సూర్యుడు ధనస్సు రాశిలోకి ప్రవేశించిన రోజున ధనుర్మాసం ప్రారంభమై మకర సంక్రాంతి వరకు కొనసాగుతుంది. ఈ మాసం విష్ణుమూర్తికి ఎంతో ప్రీతికరమైనది. ధనుర్మాసంలో తిరుమలలో వెంకటేశ్వర స్వామికి ఉదయం సుప్రభాత సేవకు బదులుగా తిరుపావై పఠిస్తారు. ఈ ధనుర్మాసం కాలంలోనే శ్రీకృష్ణుని భర్తగా పొందడానికి గోదాదేవి తిరుపావై వ్రతం ఆచరించిందని నమ్మకం. అందుకే ఈ మాసంలో స్త్రీలు తెల్లవారుజామున తలస్నానం చేసి శ్రీకృష్ణుని పూజిస్తూ పరమాన్నం నివేదించి తిరుపావై పాడడం ఆచారం. ఇలా ప్రతిరోజు శ్రీకృష్ణుణ్ణి పూజిస్తే కోరికలు నెరవేరుతాయని, వివాహం కాని వారికి త్వరగా వివాహం కుదురుతుందని, దారిద్ర్య బాధలు తొలగి ఆర్థిక స్థితి మెరుగుపడుతుందని చెబుతారు. ముఖ్యంగా ఈ మాసంలో ఇంటి ముందు ముత్యాల ముగ్గులు వేసి ముగ్గు మధ్యలో ఆవు పేడతో తయారు చేసిన గొబ్బెమ్మలు ఉంచి వాటిపై పువ్వులు పెట్టి పూజించాలి. ధనుర్మాసంలో ముగ్గుపై గొబ్బెమ్మలు పెడితే వివాహం కాని ఆడపిల్లలకు మంచి మనసున్న భర్త లభిస్తాడని పెద్దల నమ్మకం. ఈ ధనుర్మాసం రోజులు పూజలు చేయలేని వారు కనీసం 15 రోజులైనా విష్ణుమూర్తిని పూజించాలి.
ఇంతటి విశిష్టత కలిగిన ధనుర్మాసాన్ని విష్ణు పూజకు వినియోగించి సద్వినియోగం చేసుకోవాలి. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.